సుడిగాలి సుధీర్ హీరోగా తాజాగా వస్తున్న సినిమా గోట్. గోట్ అనే సినిమాకి నరేష్ కుప్పిలి దర్శకత్వంలో వస్తోంది. పాగల్ సినిమాకి దర్శకుడిగా పనిచేసిన నరేష్ కుప్పిలి ఇప్పుడు సుధీర్ సినిమాకి దర్శకుడిగా ఉన్నారు. సో సుడిగాలి సుధీర్ మరి లేటెస్ట్గా అయితే ఒక గ్లిమ్స్ రిలీజ్ చేసింది. ఖచ్చితంగా హిట్ కొడతారని చెప్తున్నారు. ఒక జబర్దస్త్ కామెడీ షో ద్వారా వచ్చిన కమెడియన్ ఆ తర్వాత డి పోవే పోరా, ఇంకా శ్రీదేవి డ్రామా కంపెనీ లాంటి స్పెషల్ షోస్ చేసి తనలో కేవలం ఒక కమెడియనే కాదు, actor, dancer, singer, what not ఒక ఆల్రౌండర్గా పేరు తెచ్చుకున్నారు సుధీర్. సో బుల్లితెర నుంచి ఆయన ప్రస్తుతం బిజీగా ఉండడంతో వెండితెరలోకి వచ్చేశారు. సినిమాలు చేసుకుంటూ ఫుల్ బిజీ అయిపోయారు. ప్రస్తుతం మన జబర్దస్త్ హీరో వెండితెరపై కూడా వెలగడానికి ప్రయత్నం చేస్తున్నారు. calling sahasra అయితే ఓకే అనిపించుకుంది. అయితే ఇప్పుడు తన యాక్టింగ్ విషయంలోనూ డాన్స్ విషయంలోనూ ఎంతో అద్భుతంగా చేస్తున్న మన సుధీర్ తాజాగా గోట్ అనే సినిమాతో వస్తున్నారు. బ్యాచులర్ సినిమాతో తమిళనాటు హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకున్న దివ్యభారతి హీరోయిన్ గా మన ముందుకు వస్తున్నటువంటి సినిమా. పెద్ద పెద్ద ఆర్టిస్టులు, మంచి బడ్జెట్ ఈ సినిమా కుదిరినట్టుగా తెలుస్తోంది. కలర్ఫుల్ విజువల్స్ తో చాలా బాగా అనిపిస్తున్నారు ఆర్టిస్టులు. ఈ నేపథ్యంలో తాజాగా అయితే తనకి సంబంధించినటువంటి విషయాన్ని తీసుకొని వచ్చినట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. ఇక్కడ విషయం ఏంటంటే సుడిగాలి సుధీర్ కి సంబంధించి తాజాగా ఒక పాట రిలీజ్ అవుతోంది. అది సుధీర్ కొత్త సినిమాలోని పోస్టర్. అయ్యో పాపం సారు అంటూ ఫస్ట్ సింగిల్ ని ఫిబ్రవరి థర్డ్ రిలీజ్ చేయబోతున్నారంటూ గోట్ సినిమా యూనిట్ నుంచి ఒక పోస్టర్ రిలీజ్ అయింది. అందులోనూ మన జనసేనుడి హవా కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ కి సంబంధించిన జనసేనకే ఓటు అంటూ గాజు గ్లాసు పోస్టర్ కనిపిస్తోంది. అయితే ఇది యాదృచ్ఛికంగా జరిగిందంటారా లేదా నిజంగానేనా అంటే సుధీర్ బేసిక్ గా పవన్ అభిమాని, జనసేనకి సంబంధించినటువంటి ఒక మెంబర్. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కి ప్రచారం చేసుకునే అవకాశం లభిస్తే తాను మాత్రం వద్దంటారా? బయటకి ఎలాగో ఆయన నిజంగా వచ్చి గట్టిగా మాట్లాడలేకపోయినా Sudigali Sudheer die hard fan of power star Pawan Kalyan కాబట్టి తన దేవుడిగా అయితే ఆయన చెప్పుకుంటారు. అందుకే ఈ గాజు గ్లాస్ కనిపిస్తోంది. కాబట్టి సుడిగాలి సుధీర్ సినిమాలో కూడా మన జనసేనాని పవన్ కళ్యాణ్ హవా దుమ్ము లేపుతోందిగా.